హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మంగళవారం రోజు నా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇదిగోండి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే ఇంకా చిక్కుడుకాయ కర్రీ ప్లస్ చింతపండు చారు, రైసు, ఇంక ఇవన్నీ కూడా చేసేసాను. పాలు కూడా వేడి చేసేస్తున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఏం లేదని చెప్పేసి పిల్లలు అయితే బయట నుండి తెచ్చుకుని తింటున్నారు. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళైతే బయట నుండి తెచ్చుకొని టిఫిన్ అయితే తినేస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు నా నిన్నటి డే రొటీన్తో పాటు ఇంకా కొన్ని నా పర్సనల్ విషయాలు కానీ, ఇంకా మేము మొన్న భద్రాచలం వెళ్ళినప్పుడు పాపికొండల టూర్కి వెళ్ళాం కదా, అక్కడ తీసిన కొన్ని క్లిప్స్ కూడా మన ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే మీకు చాలా రోజుల నుండి ఒక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను కదా. అప్పుడు ఒకసారి నేను మనీ కొంచెం మనీ పే చేసేసి మేము ఒక ఐటెం అయితే తీసుకుంటున్నాము, అది ఏంటిదనేది తీసుకున్న తర్వాత మీకు చెప్తాను అని చెప్పేసి నేను చెప్పాను. కానీ అది ఇప్పటి వరకు నేను మీతో షేర్ చేసుకోలేదు. అది కూడా నేను అసలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని ఇదిగోండి షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఈరోజైతే మంగళవారం రోజు నేనైతే లెవెన్కి వెళ్ళాను షాప్కి. టెన్కి వెళ్ళాల్సింది లెవెన్కి వెళ్ళాను. ఎందుకు అంటే ఆల్రెడీ మీకు తెలుసు, నేను నిన్నైతే లైవ్ పెట్టాను కదా. లైవ్లో అయితే ఒక మూడు బ్లౌజులు అయితే కటింగ్ అనేది చూపించాను. రెండు నార్మల్ లైనింగ్ బ్లౌజులు, రెండు ఒకటేమో princess cut with boat neck blouse. అవి మూడు కూడా నాకు ఇంకా షాప్ దగ్గర లైవ్ పెట్టడానికి అస్సలు కుదరట్లేదు. ఇంటి దగ్గర అనుకోండి ఏ డిస్టర్బెన్స్ అనేది ఉండదు అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి సిగ్నల్ అనేది సరిగా ఉండదన్నమాట. మాకు ఇంట్లో అయితే ఒక్కొక్క ప్లేస్లోనే ఉంటుంది. ఇంకా అదే షాప్లో అయితే ఫుల్గా ఉంటుంది సిగ్నల్. కానీ అక్కడ మనకేంటంటే అంత కంఫర్ట్గా ఉండలేదన్నమాట లైవ్ పెట్టడానికి. ఎవరొక కస్టమర్స్ రావడము, లేదా ఒక టీవీ సౌండ్స్ రావడము, లేదా ఏదైనా అంటే సాంగ్స్ వినపడడం ఇలా జరుగుతుంది అనమాట. అందుకని నిన్న ఇంట్లో పెడదామని చెప్పేసి చూశాను. అండ్ ఇంకా లైవ్స్ పెడదాము అనుకుంటున్నాను, కానీ నాకు అస్సలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. కానీ చూడాలి. ఇంకా ఈరోజు ఆల్రెడీ ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదా, ఇవే అనమాట మూడు బ్లౌజులు కూడా నేను ఇంటి దగ్గర లైవ్లో కట్ చేశాను. వాటిని షాప్ దగ్గరికి రాగానే మెయిన్ క్లాత్లు ఉంటాయి కదా, ఆ మెయిన్ క్లాత్లు అయితే కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇవి దీనికైతే ఇది ఇప్పుడు కుట్టాల్సిన బ్లౌజే, కానీ ఏంటంటే కస్టమర్ వచ్చేసి మనకి పైపింగ్కి క్లాత్ అయితే ఇవ్వలేదు. అయితే మీరు అనుకోవచ్చు పైపింగ్ క్లాత్ ఇవ్వడం ఏంటక్క, మీ దగ్గర ఉంటుంది కదా, మీరు వేయచ్చు కదా అని చెప్పేసి. అందరికీ నేనే వేస్తాను, కానీ ఒక కస్టమర్ మాత్రము తన సారీలో అది మాత్రమే వేయమంటారనమాట. పైపింగ్ వేరే కలర్ కానీ వేరే ఏది కానీ వద్దంటారు, సారీలోనే కట్ చేసి వేయమంటారు అనమాట. అలా ఉంటారు ఒక్కొక్క కస్టమర్స్. ఇంకా అలా నేను ఆల్రెడీ అది ఫాల్ పీకో చేపించి ఇచ్చేసాను అనమాట. అయితే ప పైపింగ్కి క్లాత్ అనేది తీయలేదు. ఇంకా తనని మళ్ళీ సారీ తీసుకురమ్మని చెప్పేసి ఇంకా సారీలో క్లాత్ కట్ చేసి మనం పైపింగ్ అయితే వేయాలి. అందుకని వీలైతే ఈరోజు ఈ బ్లౌజ్ కంప్లీట్ చేస్తాను, లేదంటే పెండింగ్ పెట్టేస్తాను. ఎందుకంటే కస్టమర్కి ఫోన్ చేయాలి, వాళ్ళు తీసుకురావాలి కాబట్టి. మిగిలిన రెండు బ్లౌజులు అయితే కుట్టాలి, తర్వాత వేరే బ్లౌజులు కూడా ఉన్నాయి, అవి కూడా స్టిచ్ చేయాలి. ఇంకా అలా మొత్తానికైతే నేను షాప్లో వరకు కూడా స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఈరోజు కుట్టాల్సిన బ్లౌజులు చాలా ఉన్నాయి. ఇంకో కస్టమర్కి ఏంటంటే ఒకసారి బ్లౌజ్ అంటే బ్లౌజ్ కుట్టాలి. ఆ కస్టమర్ ఏంటంటే మొన్న మూడో నాలుగో బ్లౌజులు కుడితే తీసుకెళ్లారు. అయితే అప్పుడు సైజు బ్లౌజులు రెండు తీసుకొచ్చారు. ఫస్ట్ నా దగ్గర ఒకటి ఉండే, ఇంకొక సైజు బ్లౌజ్ మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చారు, ఇంకొక చీర తీసుకొచ్చినప్పుడు. అయితే నేను ఆ కస్టమర్స్కి మరి తను అప్పుడు తీసుకొచ్చిన బ్లౌజు, అంతకుముందు నా దగ్గర ఉన్న సైజు బ్లౌజ్ రెండు బ్లౌజులు ఇచ్చేసానా, లేకపోతే నా దగ్గర ఎక్కడైనా ఉందా లేదా తెలియట్లేదు. కానీ ఆ బ్లౌజ్ అయితే సైజ్ కనబడట్లేదు అనమాట. ఆ బ్లౌజ్ అయితే నిన్న అడిగారు, కానీ నేను నిన్న బ్లౌజ్ లేదన్న విషయం అడగడం మర్చిపోయాను. ఇప్పుడు ఆ బ్లౌజ్ అయితే అడగాలన్నమాట కస్టమర్ని, ఎందుకంటే మరి తను తీసుకెళ్లారా ఏంటి అనేది రెండు బ్లౌజులు. లేదంటే ఒకసారి మన నార్మల్గా మన క్లాత్లు ఉంటాయి కదా, దాంట్లో ఒకసారి చెక్ చేయాలి. ఎందుకంటే సైజ్ బ్లౌజులు ఉంటేనే కదా మనం కట్ చేయాల్సింది. అందుకని లేదు అంటే తను తెమ్మని చెప్పాలి. ఇంకా అదొకటి ఇప్పుడు దాకా వెతకడమే సరిపోయింది. ఇంకా మళ్ళీ దొరకలేదనమాట. ఒకవేళ కస్టమర్ దగ్గర ఉందా లేదా ఒకసారి చూడాలి. లేదంటే మనము పై పైపింగ్ల కోసం క్లాతులు ఒక బుట్టలో వేస్తాను కదా, ఆ బుట్ట అంతా ఒకసారి చెక్ చేయాలి. ఎందుకంటే అప్పుడప్పుడు నేను క్లాతులు క్లాతుల కోసం బుట్ట ఓపెన్ చేస్తూ ఉంటాను. అవన్నీ కింద పడిన తర్వాత మరి ఆ బ్లౌజ్ గిట్ట దాంట్లోనే పెట్టేస్తానా ఏంటనేది ఒకసారి చెక్ చేసుకోవాలి రేపు. ఇంకా బ్లౌజ్ దొరకాలి, లేదంటే వాళ్ళు తీసుకెళ్ళినట్టే. ఇంకా దాంట్లో లేదు అంటే వాళ్ళు తీసుకెళ్ళినట్టే. నేను మర్చిపోయి ఇచ్చేసానేమో, తను తీసుకెళ్ళిందేమో కూడా తెలియదు. ఈరోజు కుట్టే బ్లౌజులు కూడా అన్నీ కూడా సాఫ్టే అనమాట. జార్జెట్ క్లాత్లో ఇలా మనకి జారిపోయే క్లాత్లే అనమాట. ఇలా చేస్తే కొంతమంది చాలా టైం పడుతుంది, ముడతలాగా వస్తాయి అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనం ఈజీగా అవి కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. అలా కుట్టుకున్నప్పుడు మనకి ఎలాంటి ముడతలు అనేది రావు. ఆ లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు కూడా మనం జాగ్రత్తగానే చేసుకోవాలి, కానీ ఫాస్ట్గానే అయిపోతుంది లైనింగ్ జాయింట్ చేయడం కూడా. కొంతమంది గమ్ము కూడా యూజ్ చేస్తూ ఉంటారు. నాకు గమ్ము ఒక్కోసారి యూజ్ చేస్తాను, ఒక్కొక్కసారి యూజ్ చేయను. ఎందుకంటే గమ్ము యూజ్ చేసే టైంలోనే నేను ఆల్రెడీ నేను మిషన్ మీద కూర్చొని డైరెక్ట్గా అటాచ్ అనేది చేసేసుకుంటాను. అందుకని ఇంకా అలా టైం వేస్ట్ చేయను అనమాట. ఎందుకంటే గమ్ము అంటించాలి, మళ్ళీ దాన్ని ఐరన్ చేయాలి, అలా టైం వేస్ట్ అవుతుంది అనమాట ఒక్కొక్కసారి. ఎప్పుడైనా టైం ఉంది అనుకున్నప్పుడు అలాంటి ప్రాసెస్ అయితే ఫాలో అవుతూ ఉంటాను నేను. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత అయితే ఇంకా వేరే కస్టమర్స్ కూడా వస్తూ ఉంటారనమాట లైనింగ్స్కి, ఫాల్స్కి అట్లా. ఎన్ని కలర్స్ తెచ్చినా ఒక్కొక్కసారి మళ్ళీ కలర్స్ అనేది దొరకవు అనమాట, అట్లా ఉంటుంది. ఫాల్స్ కూడా అంతే, నిన్న ఒక కస్టమర్స్కి ఫాల్స్ కూడా దొరకలేదు మళ్ళీ కలర్స్. చాలా ఉన్నా కూడా దొరకదండి నిజంగా. ఓ పెద్ద పెద్ద షాప్స్ పెడితే ఉంటాయేమో అన్ని కలర్స్, మన దగ్గర అయితే సరిపోవట్లేదు కలర్స్. అంటే తెచ్చినా కూడా ఇంకా సరిపోవట్లేదు అనమాట. చాలా ఉన్నాయి మన దగ్గర, కానీ ఇంకా కొన్ని కొన్ని అలా కలర్స్ అనేది పోతూ ఉంటాయి.
ఇప్పుడైతే ఈ బ్లౌజులు అయితే కట్ చేసేస్తున్నాను, కుట్టేసేయాలి. కుట్టేసి హెమ్మింగ్ అమ్మాయిని కూడా పిలిపించాలి. ఎందుకంటే మొన్న ఒక బ్లౌజ్ ఇచ్చాను కదా అర్జెంట్ అని చెప్పేసి, నిన్న మొన్న కాదు, అది తను ఇంకా తీసుకురాలేదు. కస్టమర్ ఏమో మనకి ఫోర్కే వస్తా అన్నారు, తనేమో ఇంకా తీసుకురాలేదు. ఫోన్ చేస్తే వస్తా అంటుంది, ఇంకా రావట్లేదు. ఇంకా తనకి మళ్ళీ ఫోన్ చేయాలి, ఎందుకంటే కస్టమర్ వచ్చేటప్పటికి ఆ బ్లౌజ్ అనేది తీసుకొచ్చి పెట్టాలి. లేదంటే మళ్ళీ వాళ్ళు ఫైవ్ ఓ క్లాక్కి ఫంక్షన్ వెళ్ళాలంట సాయంత్రము. మళ్ళీ ఫోన్ చేయాలి. తను బయటికి వెళ్ళిందంట హెమ్మింగ్ చేసే అమ్మాయి, అందుకని ఫోర్ వరకు రమ్మని చెప్పాను నేను. మరి ఏం చేస్తారో చూడాలి. ఇంతకుముందు ఉన్న అమ్మాయి ఏంటంటే నేను ఎప్పుడంటే అప్పుడు టైంకి తెచ్చిచ్చేది. ఈ అమ్మాయి కొంచెం టైం పట్టేటట్టుంది మనం మనకి అడ్జస్ట్ అవ్వడానికి, కానీ చేస్తుందిలేండి బాగానే, కానీ ఒక్కొక్కసారి అట్లా ఉంటుందన్నమాట. అయితే మీకు ఈరోజు వీడియోలో నేను ఒక విషయం గురించి చెప్దాము అని అనుకున్నాను కదండి. ఏం లేదంటే అది మా పర్సనలే. పర్సనల్ అంటే నేను హ్యాపీగా ఉన్నా, ఏదన్నా కొంచెం బాధలో ఉంటే మాత్రం ఎవరికి చెప్పుకోలేము, కానీ హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం అందరికీ షేర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలానే నేను కూడా అప్పుడు కొంత మనీ అనేది పే చేశాము. మాకు ఇంకా ఒకటి కొనుక్కోబోతున్నామని చెప్పేసి లాస్ట్ ఒక వీడియో అని పెట్టాను. దాదాపు ఒక వన్ మంత్ అయిపోయి ఉంటుందిలేండి. అది ప్రాసెస్ జరగబట్టి కూడా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అట్లా అవుతుంది. ఇంకా అప్పటి నుండి నేను చెప్పలేదులేండి, ఎందుకంటే మనం ఏదైనా అనుకున్నప్పుడు అది జరిగితేనే కానీ చెప్తే బాగుంటుంది, జరగకుండా ఊరికే చెప్పడం కూడా నాకు నచ్చదనమాట. అందుకని నేను చెప్పలేదు. ఫస్ట్ మేము అడ్వాన్స్ ఇచ్చినప్పుడు మాత్రం చెప్పాను. అప్పుడు అడ్వాన్స్ కూడా మేము ట్వంటీ థౌజండ్ ఏమో ఇచ్చామన్నమాట. ఆ అడ్వాన్స్ కూడా మా దగ్గర లేవు అసలు, కానీ ఎలాగా అలా అప్పు చేసుకొని మరీ తీసుకున్నాం అనమాట. అయితే ఎందుకక్క అంత అప్పు చేసి తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని అంటే, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని మనకు అవసరమైనవి తీసుకోక తప్పదనమాట. అవి అప్పు అయినా పర్లేదు, ఇంకా కష్టపడి తీర్చాల్సిందే తప్ప ఇంకా కంపల్సరీగా తీసుకోవాల్సిందే, అలాంటి సిచ్యువేషన్స్ అనమాట. అప్పుడు మేము ఒక త్రీ ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఏమో చాలా స్ట్రగుల్ ఫేస్ చేసాము. టూ మంత్స్ అయితే. అప్పుడు ఏంటంటే జాబ్ వేరే దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడ కుదరక, అంటే చెప్పాను కదా లాస్ట్ టైము, ఇంకా అదంతా ఎందుకులేండి, కానీ అప్పుడు మేము చాలా ఫీల్ అయ్యామన్నమాట. అందుకని మేము ఎందుకు మాకు ముందుగా ఏదో ఒకటి సోర్స్ అనేది ఉండాలి అనుకొని అలా మేము డిసైడ్ అయిపోయి అప్పైనా పర్లేదు అనుకొని అయితే తీసుకోవాలి అనుకొని ఫస్ట్ ఒక అడ్వాన్స్ అయితే పే చేసామన్నమాట. అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఒక వన్ మంత్కి వన్ మంత్గా ఫార్టీ ఫైవ్ డేస్కో ఇంకా పెట్టేసి మిగిలిన అమౌంట్ అయితే ఇద్దాము అని చెప్పేసి అనుకున్నాము.
ఇంతకీ ఏంటక్క ఏంటక్క అని మీరు అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, మేము వెహికల్ అయితే తీసుకున్నాం అనమాట. అది కూడా కొత్తదేం కాదు, సెకండ్ హ్యాండ్స్లో సెకండ్ హ్యాండ్స్లో వెహికల్ తీసుకున్నాం అనమాట, టాటా ఏసీది. అయితే దానికి మేము అది సెకండ్స్లోనే తీసుకున్నాం కాబట్టి మనీ అనేది కొంచెం రీజనబుల్గానే ఉంటుంది. ఎందుకంటే కొత్తదైతే చాలా ఎక్కువగా ఉంటుంది, ఐదారు లక్షలు ఇంకెక్కువ ఉంటుంది, టెన్ ల్యాక్స్ దాకా ఉంటుందేమో. సెకండ్ హ్యాండ్స్ది కాబట్టి అది అది కూడా ఇయర్ని బట్టి ఉంటుందంట. నాకు కూడా అంత తెలియదు, మా వారు చెప్తూ ఉంటారు అనమాట. ఇయర్ని బట్టి రేట్ అనేది ఉంటుంది అనమాట. అంటే బండి నెంబరు ఇయర్ని బట్టి, బండి నెంబర్ కాదు ఇయర్ని బట్టి ఉంటుంది అనమాట దాని రేట్ అనేది. అలా మేమైతే ఆ వెహికల్ అయితే తీసుకున్నాము. అయితే తీసుకున్నాము అంటే మనీ పే చేసామన్నమాట అప్పుడు. ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్నది మా దగ్గర. అయితే మీకు అంత అంతకుముందు మాకు ఇంకొక వెహికల్ అనేది ఉండే, టాటా ఏసీని. అది కూడా అప్పుడు మా వారు ఒక ఒక కంపెనీలో చేసినప్పుడు ఆ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే వేరే వాళ్ళకి ఆ కంపెనీ అనేది వెళ్ళిపోయింది. అంటే ఏమంటారు, ఓనర్స్ మారారనమాట. మొత్తం కంపెనీనే వేరే వాళ్ళకి సేల్ చేసుకోవడం వల్ల వాళ్ళు మొత్తం వాళ్ళు ఏమంటారు మేనేజ్మెంట్ అనేది చేంజ్ అయిపోయింది. అలా ఆ నేమ్ అనేది కూడా చేంజ్ చేసేసుకున్నారు వీళ్ళు తీసుకున్న తర్వాత. అప్పుడు ఏం ఏంటంటే అక్కడ వర్క్ చేసే వాళ్ళకి, ఇప్పుడు మా వారు అక్కడ సూపర్వైజర్గా చేశారు కదా, అప్పుడు ఆ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా వెహికల్స్ అక్కడ నడిపే వెహికల్స్ ఉంటాయి కదా, వేరే వాళ్ళు నడిపే వెహికల్స్. అట్లా ఏంటంటే తక్కువ ప్రైస్కి అయితే వాళ్ళందరూ తీసుకోమని చెప్పేసారు అన్నారనమాట. ఆ టైంలో మేము మా అక్క వాళ్ళకి కూడా మా అన్నయ్య వాళ్ళకి కూడా ఇప్పించామన్నమాట మేము బ వెహికల్స్ అయితే. అలా మాకు కూడా ఒక వెహికల్ అయితే అప్పుడు తక్కువలో వచ్చిందని చెప్పేసి తీసుకున్నాము. కానీ అది తక్కువలో వచ్చింది, కానీ నిజంగా దాని మీద మేము చాలా అంటే చాలా ఏమంటారు మా లైఫ్ అనేది లీడ్ లీడ్ చేసుకున్నాము. మేము ఎంత ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మేము ఆ బండి వల్ల చాలా డెవలప్ అయ్యామని చెప్తాను నేను. ఎందుకంటే మేము మనం దానికంత తక్కువ మనీ పెట్టి తీసుకున్నాము. అప్పుడు మాకు అంత సిచ్యువేషన్ కూడా లేదు. అప్పుడు కూడా మేము అప్పు చేసే తీసుకున్నాము. కానీ అది మాకు మేము ఇప్పుడు ఒక సిక్స్ థౌజండ్ ఉండే మా వారి సాలరీ అప్పటి నుండి మేము ఎలా బతికేవామో ఏమో నాకే తెలియదు. కానీ ఆ బండి మా దగ్గరికి వచ్చిన తర్వాత మాత్రం మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నామన్నమాట. ఆ బండి నిజంగా ఒక లక్ష్మీ లాగానే మాకైతే పనిచేసింది అనమాట ఇంట్లో. అది అప్పుడు తీసుకున్నాము. ఆ వెహికల్ ఉంది, కానీ ఆ వెహికల్ ఏంటంటే అది మేము తీసుకున్నది కూడా ఓల్డ్ వెహికలే కాబట్టి మా ఇప్పుడు ఇంకొక ఇప్పుడు సిక్స్ మంత్స్ అయిపోతే దాని ఎక్స్పీరియన్స్ అయితే అంటే ఎక్స్పైరీ డేట్ అయితే అయిపోతుంది అనమాట. ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఇంకా అది నడపొద్దంట కదా, అందుకని ఏం చేశారంటే అది పోకముందే ఇంకో వెహికల్ తీసుకుందామని చెప్పేసి ఈ వెహికల్ అయితే తీసుకున్నారు. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు రెండు వెహికల్స్ మళ్ళీ లైఫ్లో రెండు వెహికల్స్ ఒకసారి మేము చూసుకుంటామో లేదో అని చెప్పేసి మా వారిని అయితే వీడియో షూట్ చేయమని అనమాట. ఆల్రెడీ ఇవి ఈ రెండు వెహికల్స్ ఒక వన్ మంత్ బ్యాక్ మా దగ్గర ఉండి, అంటే ఒకటేమో మా పాత వెహికల్ ఎప్పుడు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న వెహికల్ ఒకటి, ఇంకొకటి ఏమో మేము మొన్న రీసెంట్గా అడ్వాన్స్ పే చేసాం కదా, అప్పుడు తీసుకున్న వెహికల్ ఇది. వన్ మంత్ బ్యాక్ తీసుకున్న వెహికల్, అంటే టూ మంత్స్ అయిపోయిందిలేండి. అయితే ఆ బండి, ఈ రెండు బండ్లు కూడా మళ్ళీ లైఫ్లో ఎప్పుడు మనం చూసుకుంటామో లేదో. అది కాక మా ఫస్ట్ బండి మాకు చాలా హ్యాపీ అనమాట. మాకు ఫుడ్ పెట్టింది ఇదే అనుకోవాలి, అది ఎప్పటికీ మర్చిపోలేము. ఒక్కొక్కసారి అయితే బాధ అనిపిస్తుంది. మా వారైతే చాలా ఫీల్ అయ్యారనమాట ఆ రోజైతే. ఎందుకంటే ఫస్ట్ నుండి మాకు అంటే మాకు దాని నుండే కొంచెం ఆదాయం అనేది అనేది పెరిగి మేము ఇంత హ్యాపీగా ఉండగలిగాం అనమాట ఇప్పటికీ. అంటే సెకండ్ హ్యాండ్స్ కాబట్టి చాలా రిపేర్స్ అట్లా వచ్చినాయి, కానీ మాకెందుకో అది తెలియలేదనమాట. రిపేర్స్ వచ్చినా కూడా మాకు దాని నుండి ఇన్కమ్ వచ్చేది కాబట్టి చాలా హ్యాపీగా గడి గడిచిపోయింది. ఇంకా అది ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది కదా, అది అయిపోయే లోపే ఇంకో వెహికల్ తీసుకుందామని చెప్పేసి ముందుగానే ఈ వెహికల్ అయితే తీసుకున్నారనమాట మా వారు. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. రెండు బండ్లు ఉన్నాయి కదా ఇంకేంటి హ్యాపీ అనుకోవచ్చు. రెండు బండ్లు అయితే లేవు ఇప్పుడు ప్రజెంటు. ఈరోజు నేను అదే చెప్పాలనుకున్నాను, ఇన్ని రోజులు చెప్పలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మన పాత వెహికల్ ఉంది కదండి, ఆ పాత వెహికల్ అయితే వేరే వాళ్ళకైతే సేల్ చేసేసారు మా వారు. ఎందుకంటే అది ఇంకా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్సే ఉంది ఎక్స్పైరీ డేట్, ఇంకా దాన్ని ఉంచినా కూడా వేస్టే అని చెప్పేసి మా వారైతే దాన్ని సేల్ చేశారు. అదే సేల్ చేసేటప్పుడే చాలా ఫీల్ అయ్యారని చెప్పేసి అంటున్నాను. అప్పుడు ఆ రోజు నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఇంకా ఆ రోజు అయితే మొత్తం ఏడ్చుకుంటూనే వీడియో తీసేదాన్నేమో, అంత పెయిన్ఫుల్గా ఉండే. కానీ నేను అదేమీ బయట పెట్టలేదు. ఎందుకంటే ఇంకా ఒక్కొక్కసారి మనకు అదృష్టం అనుకున్నవి కూడా మన చేజారిపోవచ్చు. ఇంకా అది మన దగ్గర ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత దాన్ని మన దగ్గర పెట్టుకొని కూడా ఏం ఉపయోగం. అది కాక మనదేం సొంత ఇల్లు కాదనమాట.
పర్వతాలు, అతి వెడల్పు తక్కువైన గోదావరి నది.
సొంత ఇల్లు అయితే మన దగ్గర పెట్టుకోవచ్చు.
ఈ రోజు మనందరం ఈ అందమైన ప్రకృతిలో పాపికొండల అందంలోని జర్నీ కొనసాగిస్తున్నాం.
ఇక్కడ రెంట్, అసలు ఆ బండి పెట్టడానికే ప్లేస్ ఉండదు. నార్మల్గానే బండి పెట్టడానికి ప్లేస్ ఉండక మేము బండి ఇంటికి అసలు తీసుకురారు మా వారు, అక్కడే ఉంటుంది కంపెనీలోనే.
మార్నింగ్ నుంచి మీరు చూస్తున్న పాపికొండలు ఇవే మనకి స్టడీగా కనిపిస్తున్న రైట్ లో చూడండి. అలాగే
అలాంటిది ఇంకా ఇప్పుడు రెండు బండ్లు మా దగ్గర పెట్టుకునే అంత అయితే ఉండదు కదా, అందుకని ఇంకా అదైతే సేల్ చేశారనమాట.
ఇక్కడ గోదావరి డిస్టెన్స్ చూడండి రైట్ లో ఎంత ఉందో, హాఫ్ కిలోమీటర్ కంటే తక్కువగా ఉంది సార్. వెడల్పు చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ లోతు వచ్చేసి వన్ ఫీట్ నుంచి త్రీ ఫిఫ్టీ ఫీట్స్ ఉంటుంది సార్.
చాలా బాధ అనిపించేసింది. ఇక పాత బండి అయితే సేల్ అయిపోయింది. ఇంక ఇప్పుడున్న మొన్న రీసెంట్గా తీసుకున్న వెహికల్ మాత్రం ఉంది.
ఈ గోదావరి నదిలోని ఎక్కడా లేని లోతు ఈ పాపి కొండల్లో మాత్రమే ఉంటుంది. ఇక్కడ వన్ ఫీట్ నుంచి అండ్ త్రీ ఫిఫ్టీ ఫీట్స్ వరకు ఉంటుంది.
దానికి కూడా మేము అప్పటికే అనుకున్నాం రెండు బండ్లు కూడా రెండు ఇద్దరు డ్రైవర్లను పెట్టేసి చేసుకుందాంలే మెల్లగా అని చెప్పేసి అనుకున్నాం.
గోదావరి డిస్టెన్స్ వచ్చేసి హాఫ్ కిలోమీటర్ కంటే తక్కువగా ఉంటుంది. అంటే నాలుగు వందల నలభై నాలుగు వందల మీటర్లు ఉంటుందేమో సార్, చూసుకోవచ్చు ఒకసారి సార్.
కానీ డ్రైవర్స్ కూడా చాలా సతాయించడం జరిగింది. ఇంకా ఒక రోజు వస్తే ఒక రోజు రావడము, లేదంటే ఒక పది రోజులు వస్తే ఇంకా మళ్ళీ రెండు మూడు రోజులు డుమ్మా కొట్టడం ఇలా చేశారనమాట.
అలాగే చూడండి ఇక్కడ గోదావరి డిస్టెన్స్ చాలా తక్కువగా ఉంది, లోతు చాలా ఎక్కువగా ఉంది. ఎత్తులో కనిపించేవన్నీ కూడా మనకి పాపి కొండలు అందాలి. ఇటు నుంచి చూస్తే ఒకలా కనిపిస్తాయి, మళ్ళీ రిటర్న్ వాపస్ వచ్చేప్పుడు కూడా చూడొచ్చు, మరోలా కనిపిస్తాయండి.
మళ్ళీ మనకి శాలరీ రాగానే మనం వాళ్ళకి శాలరీ ఇస్తాం కదా, అలా కాకుండా వాళ్ళు డే డే అడగడము, లేదంటే టెన్ డేస్కి ఒకసారి అడగడం, ఇలా చాలా సతాయించారనమాట.
అలాగే చూస్తే గోదావరి నీటి మట్టం పెరిగినప్పుడు ఇక్కడ గంటకి నలభై యాభై కిలోమీటర్ల వేగంతో వాటర్ ఫ్లో ఉంటుంది సార్ కిందికి.
ఇంకా దీనికంటే ఇంకా వెహికల్ని అమ్మేసి ఒక వెహికల్ ఉంచుకున్నాం అనుకోండి, ఒకరితో నడిపించుకోవచ్చు.
చూడండి మనకు ఒక మార్క్ లా కనిపిస్తుంది లెఫ్ట్ లో రైట్ లో కూడా.
మళ్ళీ ఇద్దరితోనంటే చాలా రిస్క్ అనమాట డ్రైవర్స్ని పెట్టేసి.
చెట్లన్నీ కొట్టుకొని వెళ్ళిపోయాయి మనకు కనిపిస్తున్నాయి క్లియర్ గా. ఇక్కడ చాలా వాటర్ ఫ్లో ఉంటుంది. ఆ టైంలో బోట్స్ అన్ని కూడా స్టాప్ చేస్తారండి.
ఇంకా అలా మాకు ఇబ్బంది అనిపించేసి ఇంకా అది ఎలాగో ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది, దాన్ని సేల్ చేసేసి ఉంచితే బెస్ట్ అనుకున్నాము.
ఒక వన్ మంత్ వరకు బోట్స్ అన్ని కూడా స్టాప్ చేస్తారు. ఇది చాలా ప్రమాదమైన ఆ టైంలో, అంటే వరదలు వచ్చినప్పుడు చాలా డేంజరస్ గా ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా.
అసలైతే అది గుర్తుగా హ్యాపీగా ఉంచుకుందాం అనుకున్నాము.
ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది సార్.
కానీ ఇంకా మా పొజిషన్ కూడా కొంచెం క్రిటికల్గానే ఉండే కాబట్టి అది అమ్మితే ఎంతో కొంత మనీ వస్తే ఆ మనీని మళ్ళీ దీనికి మనము పెట్టుకోవచ్చు కదా అన్న ఒకటి ఉంటుందన్నమాట.
ఓకే, మనకి లెఫ్ట్ లో రైట్ లో కనిపించేవన్నీ కూడా పాపి కొండలే సార్. అందరూ కూడా భోజనం పూర్తయిన వారు ఈ ఎన్నో చెట్లు తాకుతూ చల్లటి గాలి వస్తుందండి. ఈ గాలిని ఒక్కసారి మనస్ఫూర్తిగా మనసారా అందరూ కూడా పీల్చండి.
మనం ఎంతైనా మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి ఇంకా ఏది కానీ వేస్ట్ చేయము.
ఎంతో స్వచ్ఛమైన గాలి పీల్చండి అందరూ కూడా.
మనకి ఎంత ఇష్టాలు ఉన్నా కూడా కొన్ని కొన్ని తప్పదు అమ్మడానికి.
పీల్చిన తర్వాత వదలండి, అలాగే ఉండకండి.
అలా అమ్మేసి వచ్చిన మనీని కొంచెం మేము పెట్టేసామన్నమాట, సెకండ్ తీసుకున్న వెహికల్కి.
ఓకే, ఇక్కడ మనకి కాఫీ కొండలు స్టార్ట్ అయ్యాయి. ఫోటోస్ వీడియోస్ తీసుకోండి. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
అలా జరిగింది.
చిన్నపిల్లలు ఒంటరిగా వదలకండి. మీ అందరి కోసం.
ఇది దాదాపు జరిగి కూడా టూ మంత్స్ అయింది. నేను ఆ రోజు సైన్ పెట్టే రోజు కూడా, సైన్ కూడా ఎప్పుడు పెట్టారంటే ఆల్రెడీ ఇచ్చేసి వన్ మంత్ అయింది. కానీ ఇంకా వాళ్ళు బండి పేరు మీద మార్పించుకోవడానికి మాత్రం ఒక సైన్ అనేది పెట్టాలి కదా మా వారు. ఆ సైన్ ఎప్పుడు పెట్టారంటే మొన్న నేను మేము మా వారి ఇంట్లో ఉండి మేమిద్దరం కలిసి మదీనాకి వెళ్ళాం కదా మేము లైనింగ్స్ ఫాల్స్ తీసుకురావడానికి. అప్పుడు వెళ్ళేటప్పుడు ఇంకా తనైతే వచ్చారనమాట. అప్పుడు సైన్ అయితే పెట్టించుకొని వెళ్ళిపోయారు. ఇక ఇంకా అదే మా లాస్ట్ అనమాట. ఆ రోజు కూడా వీడియో షూట్ చేశాను కానీ అది ఎక్కడో ఉండిపోయింది. సంతకం పెట్టే రోజు కూడా చాలా బాధ అనిపించేసింది. ఎందుకంటే ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, రోజులు కూడా కాదు, అది వచ్చిన తర్వాతనే మా లైఫ్ అనేది చేంజ్ అయిపోయింది నిజంగా. అంతకు ముందు అయితే అసలు సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ శాలరీతోని మాకు అస్సలు గడవకపోయేది. ఇప్పుడు కాదు, ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మేము సిటీకి వచ్చిన తర్వాత కొన్ని ఒక నాలుగైదు సంవత్సరాలు అయితే చాలా స్ట్రగుల్సే ఫేస్ చేసాము. తర్వాత ఈ బండి మేము తీసుకున్న తర్వాత అప్పుడు మాకు కొంచెం మా లైఫ్లో చేంజ్ అనేది జరిగిందనమాట. అందుకని ఆ బండి అంటే అంత ఇష్టము. కానీ ఇప్పుడు అది మా దగ్గర లేకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. నిజం చెప్పాలంటే కొంతమంది ఉంచేసుకుంటారేమో, మేము కూడా ఉంచుకోవాలని చాలా అనుకున్నాం. కానీ మనీ ప్రాబ్లం వల్ల అయితే మా దాన్ని అయితే సేల్ చేయాల్సి వచ్చింది. ఇదంతా ఎందుకో చెప్పాలనిపించిందండి, చాలా రోజులు అనుకుంటున్నాను. ఇంకా అది ఈ రోజైతే కుదిరిందనమాట. ఎందుకు అంటే ఏదైనా కూడా మనం అనుకుంటాము మన దగ్గరే ఉండాలి అని, కానీ అది కుదరని పని. ఎందుకంటే అందరికీ ఒకేలాగా ఉండదు కదా లైఫ్, అలా అలా అనమాట. ఈ రెండు రోజుల నుండి కూడా నాకు చాలా ఎందుకో మనసు అయితే బాగాలేదు, అందుకే ఇది కూడా షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. అయితే ఆ రోజు అడ్వాన్స్ పే చేసాం కదా ఒక ట్వంటీ థౌజండ్. ఇంకా మిగిలిన మనీ అయితే మేము వేరే దగ్గర ఒక వన్ ల్యాక్ తీసుకొచ్చాము. ఇంకొక టూ ల్యాక్స్ ఏమో మేమైతే చిట్టి వేసి ముందే తీసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఆ వడ్డీ తీసుకొచ్చిన వన్ ల్యాక్ ప్లస్ ఈ ట్వంటీ సారీ ఈ టూ ల్యాక్స్ మొత్తం త్రీ ట్వంటీ అనమాట. త్రీ ట్వంటీనా త్రీ ఫార్టీనా అంత గుర్తుకులేదు. అయితే మేము తెచ్చిన అయితే ఇంకా అలా ట్వంటీ టూ ల్యాక్స్ ఏమో చిట్టి వేసి తీసుకున్నాము. అంటే ఫస్టే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ నెలనే మేమే తీసేసుకున్నాము. అవి అయితే మేము అవి తీరడానికి ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే పట్టిద్దండి. అలాగే ప వేరే వాళ్ళ దగ్గర నుండి అయితే వన్ ల్యాక్ తెచ్చాము. అవి ఇది వాటికి వడ్డీ కట్టాలి, ప్లస్ అవి కూడా మొత్తం అనేది తర్వాత పే చేస్తాము. వడ్డీ అయితే ప్రజెంట్ అయితే కట్టాలి. ఇప్పుడు మొత్తానికైతే మాకైతే త్రీ ల్యాక్స్ అయితే అప్పు ఉంది. తర్వాత ఇంకా మేము నష్టపోయినవి అయితే చాలా ఉన్నాయండి. అవన్నీ ఇంకా నేనేం చెప్పట్లేదు, ఎందుకంటే నష్టపోయినవి ఎప్పుడైనా అవి మళ్ళీ తిరిగి రావు, ఇంకా తిరిగి వస్తాయని మన అపోహ అనమాట అనుకోవడము. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము ఒక త్రీ ల్యాక్స్ అయితే అప్పున్నాము. ఆ అప్పు తీరడానికి మాత్రం ఖచ్చితంగా మాకు టూ ఇయర్స్ అయితే పట్టిద్దండి. ఈ టూ ఇయర్స్ వరకు కూడా చాలా అంటే చాలా ఇక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా త్రీ త్రీ ల్యాక్స్కే టూ టూ ఇయర్స్ పట్టిద్దా అని మీరు అనుకోవచ్చు. టూ ఇయర్స్ కాకపోయినా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఖచ్చితంగా పట్టిద్ది. అంటే మనం ఏమి ఇప్పుడు చిట్టి ఒక మనము టెన్ థౌజండ్ నార్మల్ చిట్టి అంటే మనం వడ్డీతో సహా ట్వెల్వ్ థౌజండ్ కట్టాలి నెలకి. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ ఇక్కడ కూడా మనం ఇప్పుడు వన్ ల్యాక్ బయట తెచ్చాం కదా, దానికి కూడా వడ్డీ కట్టాలి. ఇప్పుడు మనకి వడ్డీలకే ఎక్కువ అవుతున్నాయి చూడండి. ఇంకా వడ్డీలే మనం మేము ఇప్పుడు నాలుగు వేలు అట్లా కట్టాలి. ఇంకా అసలు ఇప్పుడు చిట్టి అనుకోండి, ఇంకా దానికి ఒక టూ థౌజండే, అంటే ఫైవ్ థౌజండ్కి ఒక థౌజండ్ అనమాట. అట్లా మేము రెండు చిట్టీలు ఫైవ్ ఫైవ్ అట్లా తీసుకున్నాం అనమాట. నార్మల్గా మనము ఏమంటారు పాట చిట్టీలు అంటారు కదా, అవేం కాదు మేము తీసుకునేవి. ఎందుకంటే సిటీలో మనకంత నమ్మకంగా ఏమనిపించదు కాబట్టి మా మా వారికి తెలిసిన వాళ్ళ దగ్గర అయితే అలా తీసుకు అంటే అలా చిట్టి అయితే వేసేస్తున్నాము. ఇంకా వాళ్ళ దగ్గర ఇలాంటి చిట్టీలే ఉన్నాయి కాబట్టి ఇదే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా మనకు వీలైంది చేసుకోవాలి కదా, మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలియని తెలిసి తెలియని కాడ వేసి ఇంకా ఎందుకు మోసపోవడం, తెలిసిన వాళ్ళ దగ్గర వేసుకుంటే బెస్ట్ కదా అని ఇంకా ఇదే ఫాలో అవుతున్నాం అనమాట మేము. మొత్తానికైతే అలా మేము త్రీ ల్యాక్స్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో అయితే క్లియర్ చేయాలి. మరి వన్ అండ్ హాఫ్ ఇయర్లో కాకపోయినా టూ ఇయర్స్ అయితే ఖచ్చితంగా పడు పడుద్దేమో అనిపిస్తుంది నాకైతే, చూడాలి. ఇంకా అప్పటి వరకు అయితే మా పెయిన్స్ అయితే ఇలానే ఉంటాయి, మా ప్రాబ్లమ్స్ అయితే ఇలానే ఉంటాయి. ఇంకా అందులో మళ్ళీ హెల్త్ ఇష్యూస్ రావడము ఇలాంటివి అయితే ఇంకా కామన్ కదా. ఒక్కొక్కసారి మనం అనుకుంటాం కానీ అనుకోకుండానే సమస్యలు అనేది మన చుట్టూనే ఉంటాయి అన్నమాట. అందరిలాగా మనం కూడా హ్యాపీగా ఉండాలి అనుకుంటాం కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే హ్యాపీగా ఉండడానికి అయితే అస్సలు కుదరదు. ఎందుకంటే మనము అందరి ముందు బాగానే ఉంటాము కానీ మనది మనకనేది ఒక ఉంటుంది కదా, అలా అనమాట. ఇంకా నాకు నా లైఫ్లో అయితే ఒకే ఒక కోరిక అయితే ఉంది. ఆ కోరిక అనేది అసలు నెరవేరుతుందా లేదా అనేది కూడా నాకు తెలియదు. కానీ నిజం చెప్పాలంటే నేను దానికోసము చాలా ఆలోచిస్తున్నాను. అసలు అది మా వల్ల అవుతుందా లేదా, అసలు నా డ్రీమ్ అనేది నెరవేరుతుందా లేదా అనేది నాకు నిజంగా మిరాకిలే. కానీ నాకు తెలిసి జరగదు. ఎందుకంటే జరిగేవి కోరుకుంటే జరుగుతాయేమో కానీ ఎప్పటికీ జరగవని తెలిసినా కూడా కోరుకోవడం నిజంగా పొరపాటే. కానీ నా లైఫ్లో అయితే ఆ కోరిక అయితే ఒకటి ఉంది. ఆ కోరిక ఏంటనేది వీలైతే నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేయడానికి చూస్తాను. ఎందుకంటే అవి జరగవు కాబట్టి నాకు చెప్పడానికి కూడా ఇష్టం లేదు. కానీ లైఫ్లో ఎవరికైనా ఏదో ఒక కోరిక అయితే మిగిలిపోయి ఉంటుంది కదా, అలాగే నా లైఫ్లో ఒక కోరిక అయితే ఉంది. అలా మొత్తానికి నా కోరిక ఎప్పటికి నెరవేరుతుందో చూద్దాము. అండ్ ఈరోజు అయితే ఫ్రెండ్స్ ఇంకా ఇదే. మీ అందరికీ అసలు వీడియో వీడియో అనేది బోర్ కొట్టేసిందా? బోర్ కొడితే మాత్రం స్కిప్ చేయండి. ఎందుకంటే ఈరోజు ఎందుకో నాకు కొన్ని కొన్ని షేర్ చేసుకోవాలనిపించింది. ముఖ్యంగా వెహికల్ గురించి. అది పోయినప్పుడు కూడా కొంచెం బాధగానే ఉంది, దాన్ని చెప్పలేకపోయాను. ఈరోజు మాత్రం చెప్పాను అనమాట.
ఇంకా మా లైఫ్లో మళ్ళీ ఆ బండిని మేము చూస్తామో లేదో కూడా తెలియదు. అందుకనే వీడియో రూపంలో నేనైతే ఈ వీడియోని అంటే దీంట్లో అయితే పెట్టుకొని ఉంచుకుంటున్నాను అనమాట. మళ్ళీ చూడగలుగుతామో లేదో. నిజంగా చెప్పాలంటే లాస్ట్ టైం నేను చూడకూడ చూడలే బండి. ఎందుకంటే మా బండి మా బండ్లు అనేది కంపెనీలోనే ఉంటాయి. ఎందుకంటే మాకు ఇక్కడ ప్లేస్ లేదు పార్కింగ్ కాబట్టి కంపెనీలోనే పెట్టేస్తారు మా వారు. ఆ బండ్లని మళ్ళీ నేను చూడనే లేదు అసలు ఇంతవరకు కూడా. ఎందుకంటే ఇంటి ఇంటికి రావు కాబట్టి, అక్కడే ఉంటాయి కాబట్టి ఇంకా నేను అసలు చూడ కూడా చూడలేదు. లాస్ట్ టైం అసలు ఒకసారి చూడాలి అనిపించింది. అందుకే మా వారిని వీడియో షూట్ చేయమంటే ఇంకా చిన్న క్లిప్ అయితే వీడియో షూట్ చేశారు. ఇంకా నేను బాగా తీయమని చెప్పాను లోపల కూడా, కానీ అసలు తీయలేదు మా వారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.